ఇక రాజమహేంద్రవరం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో police commission police commemoration day ఘనంగా నిర్వహించారు. అమరులైన పోలీసు సిబ్బందికి మంత్రి Kandula Durgesh, collector Keerthi Chekuri, S P D Narasimha Kishore తదితరులు పుష్పాంజలి ఘటించారు. నూట తొంభై ఒక్క మంది అమరుల త్యాగాలు గర్వకారణమని మంత్రి అన్నారు. కలెక్టర్ కీర్తి చేకూరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో లడక్ ప్రాంతంలో చైనా దాడిలో వీరమరణం పొందిన సిఆర్పీఎఫ్ జవాన్ల సేవా స్ఫూర్తిని స్మరించారు. ఎస్పీ నరసింహ కిషోర్ పోలీసు సిబ్బందిలో త్యాగస్ఫూర్తి కొనసాగాలని పిలుపునిచ్చారు. అనంతరం ప్రజా ప్రతినిధులు, అధికారులు స్మారక స్తూపం వద్ద నివాళులర్పించారు.
సమాజంలో అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషించేవారు పోలీసులు. అది సరిహద్దుల్లో ఉన్నటువంటి రక్షణ వలయాన్ని కాపాడుకునే విషయంలో కానివ్వండి, అంతర్గత భద్రతా విషయంలో కానివ్వండి, నిత్యం జరిగేటువంటి శాంతి భద్రతల్ని కాపాడేటువంటి విషయంలో కానివ్వండి, పోలీసుల యొక్క పాత్ర అమోఘమైంది. ఇవాళ సమాజం ఆనందంతో ఉందంటే, శాంతి భద్రతలతో ఉందంటే దానికి ప్రధాన కారకులు పోలీసులు మాత్రమే అనేటువంటి మాటని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. అదే సందర్భంలో వారు చేసినటువంటి త్యాగాలను కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జరిగినటువంటి లడఖ్లో జరిగినటువంటి చైనా దాడుల్లో మృతులైనటువంటి పది మంది సరిహద్దు భద్రతా దళాల వారి సంస్మరణార్థం అప్పటి నుంచి మనం ఈ సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. అయితే ఇది ఆ రోజుతో ఆగకుండా ప్రతి సంవత్సరం కూడా ఒక పక్కన దుష్ట దేశాలు మన మీద దండెత్తినప్పుడు మన దేశాన్ని కాపాడడానికి అక్కడ ఉన్నటువంటి సరిహద్దు భద్రతా దళాలు చేసేటువంటి ప్రయత్నాలు, దాంతోపాటు దేశంలో శాంతి భద్రతల్ని కాపాడడానికి, ముఖ్యంగా తీవ్రవాదాన్ని అణిచివేయడానికి పోలీసులు చేసేటువంటి ప్రయత్నంలో అమరులైనటువంటి అనేక మంది పోలీసులు, వారందరూ కూడా తమ కుటుంబాలని కాదనుకుని తమ కుటుంబం కంటే దేశం ముఖ్యం, శాంతి భద్రతలు ముఖ్యం అనేటువంటి ఆలోచనతోటి వారు చేసిన త్యాగం మా అందరికీ మార్గదర్శకం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనప్పటికీ మేము మీకు బాసటగా ఉంటాం అనేటువంటి మాట చెప్పడానికి ఇక్కడ రావడం జరిగింది. అమరవీరులు తలుచుకున్నప్పుడు మనసు చాలా బాధగా ఉంటుంది. ఎంతో జీవితం ఉన్నటువంటి వారు, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాల్సిన వారు, వారు తమ జీవితాలను కోల్పోయిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారికి మరొక్క మారు మనందరి యొక్క ప్రత్యేకమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎటువంటి వాన వచ్చినా, వరదలు వచ్చినా సం- సంరక్షణ కోసం, శాంతి భద్రత భద్రతల కోసం ఎప్పుడూ కూడా పోలీస్ ముందుంటారు.
పోలీసే కాదు, Police వాళ్ళు డ్యూటీ చేసుకుంటున్నప్పుడు Police కంటే ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎంతో త్యాగాన్ని చేస్తుంటారు. ఈ దినోత్సవం ఈ దినోత్సవం సందర్భంగా మనం కుటుంబ సభ్యులు చేసిన త్యాగాలు త్యాగాలను ఇంకొకసారి స్మరించుకోవాలి. వాళ్ళందరికీ కూడా మనం అండగా ఉండాలి. ఇదే కాకుండా అమరవీరులు సంస్మరించుకుంటున్నప్పుడు మనలో మనందరిలోని కూడా సేవా స్ఫూర్తి మరియు నిబద్ధత ఇవి రెండు కూడా ఇంకొకసారి మనం గుర్తు గుర్తు చేసుకుని మనందరిలోని కూడా ధైర్యాన్ని నింపుతాయని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.